కొండోడోరి సేరువుల కింద సేసిరి ముగ్గురు ఎగసాయం, అహ సేసిరి ముగ్గురు ఎగసాయం. ఓరి కాడి లేదు రెండు దూడ లేదు, కాడి దూడ లేని ఎగసాయం పండెను మూడు పంటలు, ఆ పండెను మూడు పంటలు. ఒకటి వడ్లు లేదు, రెండు గడ్డి లేదు. వడ్లు గడ్డి లేని పంట విశాఖపట్నం సంతలకెళితే, విశాఖపట్నం సంతలకెళితే ఒట్టి సంతే గాని సంతలో జనం లేరు. జనం లేని సంతలోకి వచ్చిరి ముగ్గురు షరాబులు, ఆ వచ్చిరి ముగ్గురు షరాబులు. ఓరి కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు. కాళ్ళు చేతులు లేని షరాబులు తెచ్చిరి మూడు కాసులు, ఆ తెచ్చిరి మూడు కాసులు. ఒకటి ఒల్ల ఒల్లదు, రెండు సెల్ల సెల్లదు. ఒల్ల సెల్లని కాసులు తీసుకో విజయనగరం ఊరికి పోతే, ఆ విజయనగరం ఊరికి పోతే ఒట్టి ఊరే గాని ఊళ్ళో జనం లేరు. జనం లేని ఊళ్ళోను ఉండిరి ముగ్గురు కుమ్మరులు, ఆ ఉండిరి ముగ్గురు కుమ్మరులు. ఒకడికి తల లేదు, రెండు మూల లేదు. తల మూల లేని కుమ్మరులు సేసిరి మూడు భాండాలు, ఆ సేసిరి మూడు భాండాలు. ఒకడికి అంచు లేదు, రెండు అడుగు లేదు. అంచు అడుగు లేని భాండాలు ఉంచిరి మూడు గింజలు, ఆ ఉంచిరి మూడు గింజలు. ఒకటి ఉడక ఉడకదు, రెండు మిడక మిడకదు. ఉడకని మిడకని మెతుకులు తినుటకు వచ్చిరి ముగ్గురు చుట్టాలు, ఆ వచ్చిరి ముగ్గురు చుట్టాలు. ఒకడికి అంగుళ్ళేదు, రెండు మింగుళ్ళేదు. అంగుడు మింగుడు లేని చుట్టాలు తెచ్చిరి మూడు సెల్లాలు, ఆ తెచ్చిరి మూడు సెల్లాలు. ఒకటి సత్తు లేదు, రెండు మధ్య లేదు. దీని భావము తెలియురా.